క్రీడాభివందనం.
తదుపరి చిత్తూరు జిల్లా తిరు అటు తిరుమల తిరుపతి దేవస్థానం, ఇటు కాణిపాక వినాయక సన్నిధానం నుండి మదనపల్లిలో జాతీయోద్యమం, కార్వేటి నగరంలో మా తెలుగు తల్లికి గేయం. ఒకవైపు వేసవి విడిది హార్సిలీహిల్స్, మరోవైపు తలతలాడుతున్న తలకోన. అక్కడ రాజగిరి రాజగిరిలో రాజుల కోట, ఇక్కడ పతకాల వేట అంటూ చిత్తూరు జిల్లా క్రీడాకారులు అందించు క్రీడాభివందనం.
ఈస్ట్ గోదావరి సంగీత సాహిత్య కళా విజ్ఞాన రంగాలకు పుట్టినిల్లైన రాజమహేంద్రవరం నుంచి దక్షిణ కాశీగా కీర్తింపబడిన ద్రాక్షారామం నుంచి సత్యనారాయణ స్వామి ఆశీర్వాదాలతో అన్నవరం నుంచి విచ్చేస్తూ విఘ్నేశ్వరం గ్యాస్ ఆధారిత పవర్ మాది, రాజమండ్రిలో థర్మల్ పవర్ మాది, నేడు రామాపురంలో పతకాల పవర్ మాది అంటూ విచ్చేస్తున్నారు తూర్పుగోదావరి జిల్లా క్రీడాకారులు అందించు క్రీడాభివందనం.
తదుపరి గుంటూరు. ఆంధ్ర కారాగారమైన కోనసీమ కోరల సీమగా, పసిడి పంటలు పండించే బంగారు సీమగా, ఎన్నో మతాలకు ఆలంబనగా, మరెన్నో రాజకుటుంబాలకు పాలన రాజధానిగా, శౌర్య పరాక్రమాలకు పుట్టినిల్లుగా, జాతీయోద్యమ ఆంధ్రోద్యమాల స్ఫూర్తి ప్రదాతలుగా, శాతవాహన ధ్యాన కటకంగా, పల్నాటి యుద్ధానికి ప్రతీకగా పేరుగాంచం, శ్రమిస్తాం, పతకాలు సాధించేదాకా విశ్రమించమంటూ గుంటూరు క్రీడాకారులు అందించు క్రీడాభివందనాలు.
కృష్ణ కీచు కూచిపూడి నృత్యం ఆవిర్భవించిన జిల్లా, కృష్ణానది పునీతమైన జిల్లా, విద్యాలవాడగా పేరుగాంచిన విజయవాడ కనకదుర్గమ్మ వెలసిన జిల్లా, కొండపల్లి బొమ్మలకు ప్రసిద్ధిగాంచిన జిల్లా, పట్టాభి సీతారామయ్య, ముట్నూరు కృష్ణారావు, పింగళి వెంకయ్య వంటి ప్రముఖులకు జన్మస్థలం అయినటువంటి జిల్లా నుండి వస్తున్నాం, సాధిస్తాం సాధిస్తాం, పసిడి పతకాలు సాధిస్తాం అంటూ వచ్చేస్తున్నారు కృష్ణా జిల్లా క్రీడాభివందనం.
నెక్స్ట్ కర్నూలు. నాటి కందవాలుగా నేటి కర్నూలుగా పవిత్ర పుణ్యక్షేత్రాలతో అలరారుతూ, దట్టమైన అడవులతో వన్యమృగ సంపదంతో శోభిస్తూ, నల్లమల ఎర్రమల అనే రెండు పర్వత శ్రేణులు ప్రకృతి శోభను కలిగిస్తూ, మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మన్ననలతో, అహోబిలమద్ద ప్రహ్లాద వరద ప్రభు నరసింహస్వామి అంటూ పాట పాడుతూ దక్షిణ కాశీగా పేరు పొందిన సంగమేశ్వరం దర్శించుకొని పథకాల ప్రణాళికలో పథకం వేసి గెలుచుకున్నట్టుకు వస్తున్న కర్నూలు క్రీడాకారులు అందించు క్రీడాభివందనాలు.
నెల్లూరు నెల్లి పండించు వారము నెల్లూరు వారము, విక్రమసింహపురంగా పేరుగాంచిన వారము, మహాభారతాన్ని తెనిగించిన కవుల జన్మస్థలం, రాష్ట్ర ఏర్పాటుకు ప్రాణత్యాగం చేసిన పొట్టి శ్రీరాముల నివాస స్థలం, అంతరిక్ష కేంద్రంలో ప్రయోగాలు చేసేవాళ్ళం, మీకు అంతరిక్ష రంగంలో ఎన్నడూ చోటు సంపాదించే వాళ్ళం, నిత్యం తుఫాను తాకిడికి గురయ్యేవారం, నేడు పతక సాధనలో తుఫాను సృష్టించేవారం అంటూ లయబద్ధంగా కదం తొక్కుతూ వస్తున్నారు నెల్లూరు క్రీడాకారులు. క్రీడాభివందనాలు.
తర్వాత తదుపరి ప్రకాశం. బ్రిటిష్ వారికి దమ్ముంటే ఇక్కడ కాల్చండి అంటూ గుండె చూపిన టంగుటూరి జన్మస్థలం నుండి బయలుదేరాం. వరి పంట పండించే రైతు బిడ్డలం వేటపాలెంలో గ్రంథాలయంలో పఠనం గావించే సరస్వతి పుత్రులం అంటూ సింగరాయకొండ నరసింహస్వామి ఆశీస్సులతో పతకాల వేటలో మేము ముందుంటామంటూ ప్రకాశం జిల్లా విద్యార్థిని విద్యార్థులు అందించే క్రీడాభివందనాలు.
శ్రీకాకుళం కళింగ సామ్రాజ్యంలో భాగమైన జిల్లా, దక్షిణాది కన్నా ఎత్తైన పర్వత శ్రేణి మహేంద్రగిరి కలిగిన జిల్లా, కాశీ అంతటి పేరుగాంచిన శ్రీముఖలింగం కలిగిన జిల్లా. శ్రీ అంటేనే శుభమునకు సంకేతం. శ్రీకాకుళం నుండి వస్తున్నాం, సాధనకు శ్రీకారం చుట్టేస్తాం అంటూ నిత్య వసంతంలా మలయ మారుతంలా క్షణ క్షణం ఆనంద పరవశులై ఉరవళ్ళు తొక్కుతూ మహానంద భరితమై విలసిల్లుతూ విజయాలు మా నీడలా వెంటంటి ఉంటాయని చెప్తూ విచ్చేస్తున్నటువంటి శ్రీకాకుళం క్రీడాకారుల క్రీడాభివందనం.
తదుపరి విజయనగరం. పేరులోనూ విజయం ఉంది, పతకాలు సాధించే ధైర్యం ఉంది, ధైర్యాన్ని మించిన చక్కటి ప్రణాళిక ఉంది. చారిత్రక సంగీత సాంస్కృతిక కళా సాంస్కృతిక విశేషాలతో అలరారే జిల్లా నుండి వస్తున్నాం, విజయనగరం నుండి వస్తున్నాం, విజయ పతాకం ఎగరవేస్తామంటూ బొబ్బిలికోట నుండి వస్తున్నాం, బొబ్బిలి పులిలా వస్తున్నామంటూ బెబ్బెత్తించడానికి వస్తున్నామంటూ విజయనగరం జిల్లా క్రీడాకారుల నుంచి క్రీడాభివందనాలు.
వెస్ట్ గోదావరి అపురూపంగా అద్భుతంగా అబ్బురగొలిపే విలువైన ఖనిజ సంపదతో పంచారామాలతో రెండు పవిత్ర పుణ్యక్షేత్రాలైన సోమారామం, క్షీరారామాలతో చిన్న తిరుపతిగా ద్వారకా తిరుమలగా పేరుగాంచిన పుణ్యక్షేత్రాలతో పర్యాటకులకు ఆహ్లాదాన్ని ఆనందాన్ని కలిగించు కొల్లేరు సరస్సుతో ఆంధ్ర షుగర్స్గా పేరుగాంచిన తణుకుతో అలరారుతున్న జిల్లా నుండి వస్తున్నాం అంటూ వెస్ట్ గోదావరి క్రీడాకారులు అందించు క్రీడాభివందనాలు. వైఎస్ఆర్ కడప నా పాట పంచామృతం బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అని పలికిన పదకర్త అన్నమాచార్యులు ఆశీర్వాదంతో నాణ్యమైన నాపరాలతో ముచ్చట గొలిపే ముగ్గురాలతో శుభమునకు శోభకు ప్రతీకమై శేషాచలం పెనుకొండ పర్వత శ్రేణులతో అలరారుతూ ఎర్రచందనం గుబాలిస్తూ భవిష్యత్తు చెప్పిన బ్రహ్మం గారి ఆశీర్వాదంతో అసాధ్యం సైతం సుసాధ్యం చేయుటకు వచ్చేస్తున్నారు మన వైఎస్ఆర్ కడప క్రీడాకారులు. క్రీడాభివందనాలు.
తదుపరి హోస్ట్ అనంతపురం జిల్లా, రాయలేని సీమ, రతనాల సీమ, ఆనిముత్తమై వెలిసిన అనంతపురం జిల్లా. ఒకవైపు వెనుకకోట, మరోవైపు రాయదుర్గం గుత్తికోటల గౌరవం. ధర్మవరం పట్టుచీరల ప్రసిద్ధిని ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ధర్మమ్మ మర్రివాను లేపాక్షి బసవన్న. మరోవైపు పుట్టపర్తి ముద్దుపైన శౌర్యంతో సాంప్రదాయంతో విచ్చేస్తున్న అనంతపురం జిల్లా క్రీడాకారులకు మీకు క్రీడాభివందనాలు.
పదమూడు జిల్లాల నుంచి ఇక్కడ విచ్చేసిన క్రీడా క్రీడాకారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి దాంతోపాటు ఈరోజు ఒక బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టంగానే మనకు కూడా పైనుంచి దేవుడు మీ అందరికీ ఆల్ the best చెప్తూ పైనుంచి కూడా వర్షాలు అంటే కురిపిస్తున్నాడు ఆయన కూడా. ఖచ్చితంగా దీన్ని దీవెనలాగా తీసుకోండి. ఈ స్పోర్ట్ కి పట్ల మీకున్న ప్రేమ అనేది ఇప్పుడు మీ మార్చ్ పాస్ట్ లో కానీ మీరందరూ బ్రహ్మాండంగా ఈ గేమ్స్ లో పొద్దున్న నుంచి పార్టిసిపేట్ చేస్తున్న విధానంలోనే తెలుస్తుంది. స్పోర్ట్స్ లో ఒకటే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, గెలుపోటములు అనేటివి సహజంగా ఉంటాయి, కానీ గెలవాలనే తపన ప్రయత్నం అనేది నూటికి నూరు పాళ్ళు ఉండాలి. అదే రకంగా మీ జీవితాల్లో కూడా ఏ పని, ఏ సమస్య, ఏ పోటీ ఎదురైనా సరే ఈరోజు ఎంత స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తో మీరు ముందుకొచ్చి ఈరోజు ఈ స్పోర్ట్స్ లో గెలవాలి అనే ఒక సంకల్పంతో మీరు ముందుకు వస్తున్నారు, పిల్లలందరూ మీరందరూ కూడా అదే రకంగానే మీరు ముందుకు రావాలి. మరి దాంతో పాటు అదే స్పోర్ట్స్ మెన్ మేము కూడా చిన్నప్పటి నుంచి ఆటలు ఆడుతూ ఇంట్రెస్ట్ గా, అంటే మాకు చదువుల కంటే కొంచెం ఆటల మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది కాబట్టి మేము కూడా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ తో ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా ఈ రకంగా చూడడం, స్పోర్ట్స్ మీద ఉన్న ఆ ఇంట్రెస్ట్ ని చూస్తుంటే కూడా చాలా ఆనందంగా ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా మీకన్నా మీ టీచర్స్ ని, మీ పేరెంట్స్ ని మేము చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఈరోజు ఉన్న ఇంత కాంపిటేటివ్ పరిస్థితుల్లో సొసైటీలో కూడా మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మిమ్మల్ని ముందుకు పంపించారు. ఎందుకంటే ఒక స్పోర్ట్స్ మెన్ గా సక్సెస్ అవ్వాలంటే ఒక మన ఒక్కరి ఎఫెక్టే కాదు, మన ఎఫర్ట్ తో పాటు ఇంట్లో సపోర్ట్ ఉండాలి, టీచర్స్ దగ్గర సపోర్ట్ ఉండాలి. అదే రకంగా ముఖ్యంగా మన స్పోర్ట్స్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వారి కాన్సన్ట్రేషన్ పూర్తి స్థాయిలో మీ మీద ఉండాలి. ఈరోజు చాలా చోట్ల చూస్తుంటాం మనము ఈ రకంగా స్పోర్ట్స్ లో ఉన్నప్పుడు వాస్తవంగా పీటీ టీచర్స్ ఎవరైతే ఉంటారో, మీ స్పోర్ట్స్ కి మీకు ట్రైనింగ్ ఇస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇంట్లో పిల్లల కంటే ఎక్కువగా మిమ్మల్ని చూసుకునే పరిస్థితి, మీ మీద ప్రేమ చూపించే పరిస్థితి అనేది ఉంటది.
మీరు ఒక్కసారి ఎక్కడో దగ్గర ఒక పోటీ గెలిచి మీరు బయటకు వచ్చారంటే, మెడల్ వచ్చిందంటే వాళ్ళే నిజంగా మెడల్ గెలుచుకున్నంత ఇదిగా కూడా మన టీచర్స్ అందరూ కూడా ఉంటారు. కాబట్టి మీరందరూ ఆ గౌరవాన్ని మీ పేరెంట్స్ కి, మీ టీచర్స్ కి ఎక్కడా తగ్గుకోకుండా మీరు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మీ జీవితంలో ఒక నమ్మకం పెట్టుకొని మీ మీద, మీరు స్పోర్ట్స్ మీద, మీరు అన్ని స్పోర్ట్స్ లో మేము ముందుకు వెళ్తామంటే మీకు కూడా అంత లాగా మీకు కూడా సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు వారికి ఎప్పుడు చూసినా ఎప్పుడైనా సరే గౌరవం ఇవ్వాలి, వారి మాటలు తీసేయకోకుండా ముందుకు నడవాల్సిన అవసరం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా.